అగస్త్యేశ్వరాయ నమః. వాసుదేవ జటాటవీగలజ్వల ప్రవాహ పావితస్థలే కలేవలం జలం భుజంగ తుంగమాలిక డమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమరవయ చకార చండ తాండవ తనోతు న Shiva శివం.
వాసుదేవ.
జటాకటాహ సంభ్రమ భ్రమణ్నిలింబ నిర్జరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని దగద్దగద్దగజ్వలల్లలాటపట్టభావతి కిశోర చంద్రశేఖరి రతి ప్రదీక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర పురత్తి గంధ సందతి ప్రమోదమాన మానసే. కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరావధి కజందిగంబరే మనో వినోదు తువస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్మరామణి ప్రభ కదాంధ కుంకుమద్రవ ప్రలిప్త దివ్య ధూముఖే. మదాంధ సింధుర స్ఫురత్త గుత్తరీయ మేదురే మనో వినోద మద్భుత విభక్త భూత భక్తరీ. సహస్రలోచన ప్రబుద్ధ శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి దూసరాంగి పీఠభూ. భుజంగరాజమాలయాని బంధజాట జూటక శ్రీ ఐచరాయ జాయత చకోర బంధు శేఖర. లలాట జజ్వరద్వలధ్వనుంజయ స్ఫులింగవ నివీత పంచసాయకం నమన్నిలింపనాయకం. సుధామయూకలేఖయా విరాజమాన శేఖర మహాకపాలి సంపద శిరోజటాలమస్తుర. తరాల బాల పట్టికాత గద్ద గద్ద గజ్వల ధ్వనంజయాహితి కృత ప్రచండ పంచసాయకే. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురత్తి గంధ దంత మాన మానసే. కృపాకటాక్ష ధోరణి తదుద్ధరావతి గజంధిగంబరే మనో వినోదు తువస్తుని. నవీన మేఘ మండలి నిరుద్ధ దుర్ధర స్ఫుర తూని సీతి నీతం ప్రబంధబద్ధ కందర. నిలింప నిర్జరీధరస్తునోతి కృత్తి సుందుర కళానిదాన బంధుర ప్రియం జగద్దురంధర. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాళిమ ప్రభావలంబి కండ కందరి రుచి ప్రబద్ధ గంధరం. స్మరచ్చితం పురచ్చితం భవచ్చితం భగచ్చితం గదచ్చితాంతగచ్చితం సమంతగచ్చితం భజే. అగర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం. స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంతకాంతకం సమంతకాంతకం భజే. జయత్వత బ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వత విరీర్గమత్రమస్ఫుర కరాల బాలవ్యవ. దిమిద్దిమిద్దిమిద్వదన్ముతంగ తుంగ మంగళం ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ Shiva. ప్రచండ తాండవ Shiva. ప్రచండ తాండవ Shiva.
దుచిద్విచిత్రతల్పయో భుజంగముక్తికస్రజ గరిష్ఠరత్నలోస్వయో సుమృతి పక్ష పక్షయో తృణారవింద సక్షచో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తికం కదా సదా శివం భజామ్యహం. సదా నిలింబ నిర్జరీ నికుంజకోటరే వసన్ హి ముక్త దుర్మతి సదా శిరస్వమంజలిం వసన్ ముక్తలోలలోచనాలలాటపాల లగ్నక శివేతి మంత్రముచ్చర సదా సుఖీ భవామ్యహం. హిమం హిమం హి నిత్యమేవ ముక్తముత్తమేత్తమస్తవ పఠన్ స్మరన్ భువన్నరు విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ శిభక్తిమాసియాతి నాన్యదా గతి మోహనం హి దేహిన సుశంకరస్య చింతనం సుశంకరస్య చింతనం సుశంకరస్య చింతనం. పూజావసానసమయే దశవర్తగీతం శంభూజనాపరం పఠతి ప్రదోషే తస్య స్త్ర్యరథగజేంద్రతురంగయుక్తాం లక్ష్మీ సదైవ సుమిగం ప్రదదాత శంభుః. హర హర Mahadev హర.